Hey hi guys, Harikrishna vlogs. ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ 23. సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే, సోమవారం రోజు మా చిన్నోని పుట్టెంటుకలు తీస్తున్నాము. ఇక్కడ బాయికాడికి వెళ్ళి మేము కట్టెలు కొట్టేసుకుని వస్తాను, కట్టెలు కొట్టుకుని వస్తా. వచ్చిన తర్వాత మళ్ళీ కామారెడ్డికి వెళ్ళి ఇవన్నీ ఫోటో షూట్ తీపిద్దామని అనుకుంటున్నాను. కట్టెలు అయితే కొట్టేసిన, ఇవే కనిపిస్తున్నాయా? టైం అయితే అయిపోయింది, అంటే 11 అవుతుంది. 11 వచ్చింది, 11:30 అవుతుంది టైము. చిన్నోడా పన్నవారా చిన్నోడా, బుజ్జోడు అన్నాడు, బుజ్జోడు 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 బూచోడా బూచోడా, నాన్నయ్య కన్నయ్య చెడ్డి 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 చా. అరే మా నాని అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అవుతుంది ఇది. చేమ్ చేమ్ పప్పి చేమ్ పప్పి చేమ్ పప్పి చేమ్ డాడీ డోడి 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 హమ్ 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 గిటు గిట్రా. అరే పిచ్చోడు కేక్ నడికి చెప్తుండే. అబ్బో ఓ ఆ ఆ
సరే
చిన్నోడా ఎక్కడికి వచ్చినా నేను?
పోయి రాకపోతే
ఇక్కడ ఫోటో స్టూడియోకి వచ్చినాం మేము. ఓ ఏం చేస్తున్నావే? అయిపోయిందా డాడీ?
అయిపోయింది.
అయిపోయిందా? రెడీయా మమ్మీ? చాను రెడీయా? సో మాదైతే షాపింగ్ అయితే అయిపోయింది మొత్తం. బట్టలు తెచ్చుకున్నాం, దీనికి తువ్వాల.
ఏం చేస్తున్నావురా? రే అరే పాగలనా? అబ్బో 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 అంటే పడతావు పడతావు. చెడ్డి చెడ్డి ఏది? చెడ్డేది ఈ చెడ్డేనా? అరే ఏ అబ్బాయి
ఏ గంత దెబ్బనా?
పడగా.
500 500, 600.
ఆగలాంటి ఏమైందిరా? ముక్కు మన్నది పోరని కొడితే
ఏమని పుట్టిన ఇంత దెబ్బ?
నేను గట్టే
మేము షెడ్ అయితే తీసుకొస్తుంది.
అది మోటార్ నీకు
సిగ్గు శరం నిజంగానే నీకు లేదు. నువ్వు ఎందుకంత పుట్టినావో ఏమట్లంతా మేము అందాక
ఎందుకు కొట్టినవురా?
ఓ కాలైతే తీసేసుకుండు.
అయితే కొడతావా? ఏమదా ఇంకో కాలెత్తే తీసేసుకున్నా అని అంటున్నావు.
రీతి పువ్వులు అంతే చెప్తుండు. ఆ బాబులో జర్ర మాత్రం ఉండడు, ఊరికే వస్తాడు అటు ఇటు. కొట్టి చెప్తున్నా
పిలిస్తే వాళ్ళకోదన్నా
అని ఏడు కళ్ళ దుక్కుతుండు ఇంట్లో.
ఎందుకు?
వీడే.
ఏమైందిరా?
ఏమన్నావు మరి?
కొట్టిండు.
కాలుకే ఇష్టం అది.
పాయింట్ ఎత్తాడు, ఉండలేడు, కొట్టిండు.
లంగా పడుకో.
ఇది కింద
అది మైసమ్మ, పోషమ్మ, కాశమ్మ అయితే ఏం కాదు. మగ దేవుళ్ళకు బగ్గ ప్రావంతకం. మీరు మరి ఇప్పుడు ఇంత ఆగం ఎందుకు మనం నాటు నాటు ఇంటికి తీసుడు? ఈ ముగ్గురు ఇప్పుడు మంచిగా ఉన్నారని ఎంటికలు పెట్టుకున్నారు. మళ్ళీ 11 నెలలు 12 నెలలు పడుతుంది. మళ్ళీ 12 నెలలకు 3 సంవత్సరాల దాకా కావాలి నీకు ఇంటికి. 3 ఏళ్ళ దాకా అన్ని ఇంటికి ఎవరి దాకా ఎన్ని అవుతాయి? ఆడదాని జడ పెరిగినట్టు పెరుగుతుంది. ఇప్పుడు మనం పని పీని అంత ఎందుకు బంద్ పెట్టుకున్నాము? అట్లా వనిపిస్తే ఏనాగనే కదా.
అంశమల దగ్గర గ్యాస్ పోయి ఉంది. అడుగు.
తమ్ము కలర్ ఉందా అమ్ములు? శాన్విక ఇదేంటి
డ్రెస్ ఇచ్చింది మమ్మీ.
ఓలు మరి మీ తమ్ముడు ఏది? మీ తమ్ముడు ఏది? ఆ పోరికి చీర
ఇప్పుడు చూపెట్టలేను నీకు.
కదా. మంచిగా ఉంది శాన్విక. ఇది మీరు తీసుకుర్రా? అల్లం రుబ్బింది తేలే.
రుబ్బింది తీసుకొచ్చిన, ఆడ ఫ్రిడ్జ్లో పెట్టిన.
రేపు మళ్ళీ బియ్యం చేసుకోవాలి. చేసిరారా ఫోన్ అక్కలక్కల కన్నా?
బాబు
నిన్నే చేయమని బాపాని బాపు చేయడని నేను అన్నాను.
మామ చేసినట్టు చేసిండు, కానీ ఓళ్ళకి చేసిండు.
బాబు చేస్తాడు కదా.
అదే మరి బాపు చెప్తా నిన్న అనగదరా రే చెప్పు, నువ్వైతే చెప్పరా చెప్పురా అని అంటున్నాను.
డాడీ ఓం చేస్తావే నువ్వు?
ఇవన్నీ కవర్లన్నీ మడపెట్టు మంచిగా, ఎడకన్నా పోతే మంచిగా పని చెప్తాయి.
కొట్టు మా డాడీని కొట్టు కొట్టు.
నాటు ఇంకా 3 మడ్లు ఉన్నాయి రాటిగా కిందికి.
కిందికేలే.
బోర్కాడి మాది ఉన్నది, దాని మీది ఉంది, ఇంకొకటి మీది ఉంది ఇక సర్పంచ్ పంట అక్కడ టమ్మం కాడిది. ఆ నారేసిన గుంట అయింది, ఇటు ఇవి సగాలు అయినాయి, 3 మడ్లు అయినాయి.
ఇది
కాలువ అక్కడికి అయితే అయింది.
చికెన్
చెప్తాను ఉన్నదంటే బోర్ వేయంగానే నీళ్ళు పడ్డాయి అన్న అని చెప్తాను ఫోన్ చేసిందట. అబ్బా బాడకావుని లంగ ముక్కలు సాడు.
రే కొట్టావా?
ఆగు.
అబ్బబ్బబ్బబ్బ. ఇదే మరి దొంగతనం చేయాలి, ఏడవాలి. తప్పు నీదే మళ్ళా అమ్మ.
తాళం చెవులు కానొచ్చినాయి బాబా.
కాదు.
ఈ 3 ఏళ్ళ దాకా ఏముంటాయి చెప్పు. ఇక్కడ వచ్చినావు నువ్వే, ఇక్కడ నువ్వే వచ్చినావు మమ్మీ, నువ్వే వచ్చినావు తిక్కల.
నువ్వు వచ్చినావా? నువ్వే వచ్చినావా డాడీ? అబ్బో
పట్టు ఇది తీసుకో, నడు.
బావా తాళం చెయ్యి కనట్లే.
ఏం తాగుతుంది?
బీరువై.
అయ్యో అది కాదా? అక్కడ పెట్టాను, నువ్వు పెట్టా.